నెహ్రూ గారు ఆ రోజు కాశ్మీర్ రాజుతో చేసుకున్న ఒప్పందాన్ని గౌరవించి 370 ఆర్టికల్ అన్నదాన్ని తీయకుండా ఉండాల్సింది. ఎందుకంటే రెండు దేశాల మధ్య ఒక అంగీకారం కుదిరింది. ఆ విధంగా కాశ్మీర్ భూభాగంలో భారతదేశంలో విలీనమైంది. విలీనమైనప్పుడు రెండు దేశాల రాజ్యాధినేతలు కుదుర్చుకున్న ఒప్పందాన్ని, కాశ్మీర్ కూడా మన రాష్ట్రమే, మన దేశంలోని భాగమే, వాళ్ళకి వేరే హక్కులు ఏంటి, మనం 370 తీసేయాలని తీసేశారు. అది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఒక దేశం ఇంకో దేశంలో కలుస్తున్నప్పుడు ప్రత్యేకమైన పరిస్థితుల్లో కొన్ని ఇవ్వాల్సి ఉంటుంది. అది 370 ఆర్టికల్ 370ని పెట్టి వాళ్ళకి కొంత రక్షణ, వాళ్ళు అది ఫీల్ అవుతున్నారు. 370 అన్నది మాకు రక్షణ అన్నది. అది దానివల్ల లాభం ఉందో నష్టం ఉందో కాశ్మీర్ వాళ్ళే చెప్పగలరు. అది తీసేసి దగ్గర దగ్గర కాశ్మీర్ ప్రజల్ని సుమారు ఇంటర్నెట్ లేకుండా ఒక ఆల్మోస్ట్ కాశ్మీర్ని అంతటిని జైల్లో పెట్టేసినట్టు సంవత్సరం 2 సంవత్సరాలు పరిపాలించాం. ప్రతి వాడు హౌస్ అరెస్ట్ అయిపోయాడు. ప్రతి వాడికి ఎవరికి ఇంటర్నెట్ లేదు, ఎవరికి టీవీలు లేవు. అలాగ చేసి మనం చేసాం. ఎన్నిటి వల్లను దీనివల్ల మనకి ఏదైనా సరే సమస్యని చర్చల ద్వారానే పరిష్కరించుకోవాలి తప్పితే, ఈ కొద్ది మంది కూడా ఎవరైతే సహాయం చేస్తున్నారో వాళ్ళని కూడా మనం పట్టుకుని వాళ్ళని కూడా మార్చేటట్టుగా మన వ్యూహం ఉండాలి తప్పితే, అణిచివేద్దాము అంటే జీరో లెవెల్ వరకు అణిచేయాలి. ఇంక చట్టాలు గిట్టాలు పట్టించుకోకూడదు. సగం అలా చేసి సగం ఇలా చేయకూడదు.